ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం చాలా మంది రకరకాల చిట్కాలు వాడుతుంటారు. ఆరోగ్యం విషయంలో ప్రతి ఒక్కరూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజుల్లో ఏదైనా అనారోగ్య సమస్య వస్తే లక్షల్లో ఖర్చు అవుతుంది. కాబట్టి మీ జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మన వంటగదిలో ఉండే చిన్న చిన్న పదార్థాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. హోమ్ రెమెడీస్తోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయుర్వేద వైద్యులు సూచిస్తున్నారు. మన జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మనకి ఉపయోగపడే కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయుర్వేద ప్రకారం ధనియాల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ధనియాలను రోజూ తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. తద్వారా షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. అలాగే రోజూ ధనియాల పొడిని నీటిలో వేసుకొని తాగితే జుట్టు రాలడం తగ్గుతుంది. జుట్టు బాగా పెరుగుతుంది. శిరోజాలు దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి. ధనియాల్లో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది లివర్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే ధనియాల్లో ఉండే సమ్మేళనాలు జీర్ణశక్తిని పెంచుతాయి. గ్యాస్, అసిడిటీ సమస్యలను తగ్గిస్తాయి. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. రోజూ మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత ఒక బెల్లం ముక్కను తింటే చాలా మంచిది. రక్తం తక్కువగా ఉన్నవాళ్లు రోజూ ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. స్త్రీలు పీరియడ్స్ వచ్చే ముందు బెల్లం ముక్కను తింటే మంచిది. మెంతులను నీటిలో నానబెట్టి ఆ నీటిని రోజూ తాగుతూ ఉంటే శరీరంలో ఉన్న చెడు కొవ్వు తగ్గిపోతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. దీనివల్ల శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా అడ్డుకుంటుంది. షుగర్ వ్యాధితో బాధపడేవారు మెంతులను సక్రమంగా వినియోగిస్తే కొన్ని రోజుల్లోనే మధుమేహం కంట్రోల్లో ఉంటుంది. డెలివరీ అయిన మహిళల్లో పాల ఉత్పత్తిని పెంచడంలో మెంతులు బాగా ఉపయోగపడతాయి. ఆరోగ్యానికి అవసరమయ్యే ఎన్నో ప్రత్యేక గుణాలు వెల్లుల్లిలో ఉన్నాయి. ఈ వెల్లుల్లిని రోజూ ఆహారంలో చేర్చుకుంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పచ్చి వెల్లుల్లిని తినడం వల్ల కడుపులోని పురుగులు నశిస్తాయి. ఉదయాన్నే పరగడపున వెల్లుల్లి రెబ్బలు తింటే శరీరంలోని కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. వెల్లుల్లిలో ఉండే బూస్టింగ్ లెవెల్స్ క్యాలరీలను స్పీడ్గా బర్న్ చేయడంలో సాయపడతాయి. వెల్లుల్లి గుండె సంబంధ సమస్యల్ని దూరం చేస్తుంది. అలాగే హై బీపీ ఉన్నవారు వెల్లుల్లిని తీసుకుంటే బీపీ కంట్రోల్ అవుతుంది. లవంగాలలో విటమిన్ సి ఉంటుంది. ఇది శరీరంలో తెల్ల రక్త కణాలను పెంచడంలో సహాయపడుతుంది. భోజనం చేసిన గంట తర్వాత లవంగం తినడం వల్ల ఎసిడిటీ, మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది.
డయాబెటిస్తో బాధపడే వారికి లవంగాలు బాగా ఉపయోగపడతాయి. ఇవి శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతాయని వైద్యులు చెబుతున్నారు. లవంగాలలో ఉండే విటమిన్ సి మనలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. రెగ్యులర్గా లవంగాలను వాడటం వల్ల ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. కీళ్ల నొప్పులతో బాధపడేవారు రెగ్యులర్గా లవంగాలను తినడం వల్ల కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే అల్లం వల్ల మీ శరీరంలో జీర్ణశక్తి పెరుగుతుంది. కండరాల నొప్పులు తగ్గుతాయి. ఉదయాన్నే టీలో అల్లం కలుపుకుని తాగితే అనారోగ్య సమస్యలు రావు. అల్లాన్ని పచ్చిగా తిన్నా సరే చాలా మంచిది. మధుమేహం ఉన్నవారు తప్పకుండా అల్లం తినాలి. కీళ్ల నొప్పులు తగ్గించడంలో అల్లం బాగా ఉపయోగపడుతుంది. యాలకులలో పొటాషియం, మెగ్నీషియం, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇది శరీర కొవ్వును కరిగిస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ బరువును నియంత్రిస్తుంది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు వేడి నీటితో 2 యాలకులు వేసి నానబెట్టి ఆ నీటిని తాగితే కడుపులో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. ఇది మీ శరీర బరువును అదుపులో ఉంచడానికి ఎంతో సహాయపడుతుంది. జీలకర్రలో ఐరన్, ఫైబర్లు అధికంగా ఉంటాయి. అందువల్ల జీలకర్ర నీటిని తాగితే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. జీలకర్ర నీటిని తాగడం వల్ల అసిడిటీ, గ్యాస్, అజీర్ణం సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. జీలకర్రలో పొటాషియం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇది హై బీపీని తగ్గిస్తుంది. అలాగే రోజూ ఒక క్యారెట్ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. క్యారెట్లో బీటా కెరోటీన్ ఉంటుంది. ఇది మన శరీరంలోకి వెళ్ళిన తరువాత విటమిన్ ఏగా మారుతుంది. విటమిన్ ఏ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కంటి చూపును మెరుగుపరచడంలో, రేచీకటిని తగ్గించడంలో, కంటి సమస్యలు రాకుండా చేయడంలో క్యారెట్స్ మనకు ఎంతగానో సహాయపడతాయి. రోజు ఒక క్యారెట్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు రాకుండా ఉంటాయి. మన చర్మంపై ఉన్న ముడతలను తగ్గించడంలో క్యారెట్స్ బాగా ఉపయోగపడతాయి. క్యారెట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మలబద్ధకం సమస్యతో బాధపడేవారు క్యారెట్ను తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.